జేసీ గారు ఒకసారి.
సరే, అలా జరగండి గురుగారు.
కానీ మీరు వెనక్కొచ్చేయండి.
అన్న, ఒకసారి ఉండన్నా.
చేయాలి. అడుగు అడుగు ఫోటోలు అక్కడ రావద్దండి. అలా నువ్వు కొంచెం కింద పెట్టన్నా. వెనక్కి పెట్టన్నా.
నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వం మోడరేషన్ పెట్టి
చేతు
అక్కడి నుంచి ప్రతి రెండు
అన్న, కింద పెట్టండి, కింద పెట్టండి.
రావటం ఈ శ్రీనివాస్ గారు కాలు తొక్కేస్తున్నారు. పసలపూడి, సూర్యాపాలు. ఈ వేళ మన ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఇస్తుంది. ఇరిగేషన్ ఈ గారు రండి.
అసోసియేషన్ వాళ్ళే చేశారు.
జేసీ గారు కొంచెం
అనాథరైజ్డ్
ఎలక్షన్ పెట్టాలా, నామినేషన్ ఎవరో ఇరిగేషన్ నీకు అవగాహన లేనట్టుగా ఉంది, నిన్నటి నుంచి చూస్తున్నాను.
జై గారు చెప్తారు, జై గారు చెప్తారు.
వేలికి మనం
కొంచెం ప్లీజ్.
చూసారండి. ఆ పదహారు వేలు పదిహేడు వేలు టచ్ అయ్యేసరికి అది ఓవర్ఫ్లోలో ఇది ఇరవై వేలు వదిలిపెట్టినా అది పదిహేడు వేలు అలా
లేదు, కొట్టేస్తాను.
మరి మనకి రైనీ సీజన్ లో ఎనభై డ్రైన్ నుంచి ఉప్పుటేరులో వాటర్ కలవట్లేదు కదా
అక్కడ కాన్స్టెంట్ గా ప్రాబ్లం ఉంది.
సార్, ఇది
అన్న, సెల్ అటు ఇటు అది కొంచెం.
జంగారెడ్డిగూడెం నుంచి మనకి తర్వాత అనాథరైజ్ అంటే లైక్ న్యాచురల్ స్ట్రీమ్స్ నుంచి వచ్చేసిన వాటర్ ఇటు ఇక్కడ ఆటోమేటిక్ చేయాలి. వాటర్ ఎక్కువ అయినప్పుడు డ్రైన్ అవుట్ చేయనప్పుడు, తక్కువ అయినప్పుడు బ్యాక్ వాటర్స్ లాగేటట్టుగా పెట్టాలి. Four point one, two point three అలా ఈ మన డిస్టెన్స్ వైజ్ చూసుకుంటే మన కాలుదారిలో రెండు షట్టర్స్ పెట్టాలి, పసులపాడులో ఒకటి, ఈ సూర్యారావుపేట బాగా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి సూర్యారావు పాలెం. సో దీనికి కూడా
ఊళ్ళో కూడా చూశాను, ఒక చెక్క అడ్డం పెట్టుంది, అదేనా?
యాక్చువల్గా మేడం చెప్పిన ఏదైతే ఇన్లెట్స్ ఉన్నాయో ఎయిట్ ఇన్లెట్స్ సార్ ఇవి. ఇక్కడ కింద ఎయిట్ ఇన్లెట్స్ ఆల్రెడీ మనం బిల్టప్ చేసాం, కానీ వాళ్ళు షట్టర్స్ పెట్టలేదు. మోడర్నైజేషన్.
గట్టిగా చెప్పాలండి. డీటెయిల్ గా డిస్కస్ చేసాం. అక్కడ అక్కడ ఏం ప్రాబ్లం, ఇక్కడ అదే ప్రాబ్లం.
డ్యామేజ్ అయింది మేడం. అది ఆ రోజు చెప్పారు కదా, విజిట్ చేశాను. I have visited all these villages.
తప్పకుండా
ఇప్పుడు డీటెయిల్గా డిస్కస్ చేసాం. ఓకే, మళ్ళీ మనం మాట్లాడుకున్నదే మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి డీటెయిల్గా మొత్తం సర్వే చేయమని. ఇది టెంపరీగా ఇప్పుడు అవుతుంది.
ఏంటి?
మనకి ఒక పది పన్నెండు కోట్లు ఉంటే ఈ రెండు మూడు ప్లేస్లు ఉన్నాయి మన దగ్గర షట్టర్స్ పెట్టడం కానీ, చివరి వరకు స్టార్టింగ్ నుంచి మొత్తం మోడరైజేషన్ ఒక ప్రాజెక్ట్ తయారు చేసి శాశ్వతంగా చూపించాలని ప్లాన్ చేస్తాం.
ఈ గట్టు మట్టి కూడా పట్టుకుపోయారు.
తెలుసు తెలుసు.
అందుకే అది ప్రొటెక్ట్ చేయడానికి వాటర్ యూజర్స్ అసోసియేషన్స్.
అందుకే అది- అది కూడా మేము వాటర్ యూజర్స్ కూడా రెండు మూడు రోజులు డెసిషన్ తీసుకుంటాం. రాత్రి మినిస్టర్తో కూడా మాట్లాడాం. నేను ఉంటాను, ఇది నేను ఉంటాను దగ్గర నుండి నేను ఇక్కడ మనం ప్యాకేజ్ ఇస్తాము కూడా.
అన్నా.
ఇప్పుడు ఏది పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ చేస్తారు.
ఎన్ని రోజులు అయింది?
నలభై రోజులు ఆయకట్టు ఆరు వందల ఎకరం అండి ఇది. ఆరు వందల ఎకరం అండి. ఈ ఆయకట్టు జనం మీద సరిపోక సింగవరం ఆయకట్టులోకి వెళ్ళి వ్యవసాయం చేస్తారండి. మా మా శేషారావు గారు పుణ్యమంట ఈ లింక్ రోడ్లు ఇచ్చి చాలా కాపాడారు. ఒక్కరు కూడా పరిపాలన తెలుగుదేశం పరిపాలన తప్ప కాంగ్రెస్ కానీ వీళ్ళు ఎవరూ పోయలేదండి. మన ఊళ్ళో పోతున్నాండి. ఇంకా ఇరవై కిలోమీటర్లు ఉండిపోయింది సార్.
మీ ఊర్లోకి నీరు వచ్చింది. ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలాగ వచ్చిందా?
వచ్చింది సార్.
ఎప్పుడు ఉందండి ఇది?
చేలు అవతల కోసే టైంలో కూడా పాడైపోయిన రోజులు ఉన్నాయి. శాశ్వతమైన పరిష్కారం లేదు. నీళ్ళకి దెబ్బలాగా మొత్తం అంతా.
మాత్రం మ్యాచ్ చూసుకోవాలండి, మ్యాచ్ చూసుకోవాలి.
అలా ఉండి, అలా ఉండి బాబు.
ఇక్కడి నుంచి కాలువ దాటండి, ఏమండి? ఇక్కడి నుంచి కాలువ దాటండి, ఈదుకుని మళ్ళీ అటేపుకి వెళ్ళి ఏలువెన్ను రైతులు మహానుభావ అట మొలకండ ఉంటే ఆ తిండి కూడా అడుగుతున్నారు. పట్టు ఇలా పట్టుకునండి, ఇలా మో పట్టుకుని ఆ- ఆకలితో వచ్చి ఇలా కాలువ దాటి వచ్చేవాడు వాళ్ళు ఈ ఊరు. అప్పుడు నుంచి పడుతున్నామండి బాధలు మేము. వ్యవసాయాలు ఎప్పుడు ఇలాగే రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి వచ్చేస్తాయండి, పో- పోతున్నాయండి, మొత్తం డ్యామేజ్ అయిపోతాయండి.
ఏరియా అంతా కూడా
కొద్దిగా వెనక్కి రావాలి, కొద్దిగా మీరే కనబడుతున్నారు.
One of the ఇక్కడికి వచ్చినప్పుడు ఇవి మన న్యాచురల్ స్ట్రీమ్స్ పులివాగు అండ్ బైరేరు. సో ఇదైతే మనకి క్యాలిక్యులేటెడ్గా తెలుస్తుంది సార్, ఎంత రిలీజెస్ చేస్తాము, తర్వాత ఏ లెవెల్లో వస్తుంది. బట్ ఈ ఫ్లోస్ మనం క్యాలిక్యులేట్ చేసుకోవడం వల్ల ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేస్తుంది సార్. ఈ అనంతపల్లి దగ్గర మనకి ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అవుతుంది సార్. ఈ హైవేలో ఉండే బ్రిడ్జి సార్. ఇక్కడికి మనకి ఇలా క్రాస్ అవుతూ వెళ్తుంది. ఈ కిందకు వచ్చినప్పుడు ప్రెసెంట్ మనం ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం సార్. ఎగ్జాక్ట్గా మన నందమూరి
ప్రేమ కెమెరా ఉందా? చెప్తావా?
సో ఇక్కడ మనం సో ఇంత క్యాచ్మెంట్ ఏరియా కొంచెం మోడర్నైజేషన్ ఇక్కడ ఉన్నాం సార్.
ఇప్పుడు మనం ఎక్కడ మనం ఎక్కడ ఉన్నాం ఇప్పుడు? ఇక్కడ ఉన్నాం. ఈ విలేజ్ మనకి ఇటు నుంచి వస్తుంది.
అన్న సెల్ అటు ఇటు ఓపుకన్నా
ఇది సార్ సార్ ఇది చూడండి సార్, ఇది న్యాచురల్ స్ట్రీమ్ వైల్డ్ వాటర్.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా వస్తుంది.
తర్వాత ఇది ఒక
ఇప్పుడు మనకి బ్రీచెస్ పడే ఎక్కడెక్కడెక్కడ?
ప్లీజ్ ఆ బాధ మీరు అర్థం చేసుకోండి.
ఇది మనకి నల్లజర్లలో మాకు ఇది ఇబ్బంది సార్, ఈ ఏరియా.
అయిపోయిందా?
తర్వాత ఇక్కడ ఇబ్బంది కదా అని ఏరియా.
రిమైనింగ్ పార్ట్ ఏమైనా మోడర్నైజేషన్ చేశారా?
అన్న ఒకసారి.
బ్యాండ్ అప్ అదే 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 కానీ ఏమి సిమెంట్ లైనింగ్ కానీ ఏం లేదు.
బట్ దీనికి ఇప్పుడు లెవెల్ ఏదైతే బండ్ హైట్ రైజ్ చేయాలనుకున్నది కూడా ఇక్కడ నుంచే కదా, ఇంకొక వన్ మీటర్.
వేరే విలేజెస్ ఏరి ప్రెసిడెంట్ గారు
సార్ ఒక రైతుగా ఒక నిమిషం సార్. నేను
చెప్పు చెప్పు.
సార్ ఇప్పుడు ఇది చూస్తే సార్ ఇవన్నీ దీనికి సోర్సెస్ సార్, స్ట్రీమ్స్.
అవును అవును చెప్పు
సార్ ఒక రైతుగా సార్ ఇది ఈ కాలువ అన్నది మా తాళ్లపాలెం ప్రెసిడెంట్ గారు సార్. ఇది నాలుగు కాలాలు సార్ అక్రేడు అవి పూడిపోతే సార్ ఈయన సొంత నిధులు ఎట్టి రెండు లక్షల రూపాయలు పెట్టి పూడికి తీయించారు సార్. ఇది ఎలా జరుగుతుందంటే సార్, ప్రాజెక్ట్ కాడ ఉంది సార్ స్టోరేజ్, వాళ్ళు ఎనభై రెండు ఎనభై మూడు మీటర్లు ఎప్పుడు చేస్తున్నారు సార్. అది వాళ్ళకి ఇన్పులో ఎంత వస్తే అవుట్పులో అంత వదిలేస్తున్నారు సార్. ఆ ప్రాజెక్ట్ వల్ల మరి మనకి
మొత్తం
ఇక్కడ చూడండి సార్, ఓన్లీ మనకి గ్రౌండ్ తప్ప ఇంకేం
ఇక్కడ హార్టికల్చర్ ఎంత ఉంది? ఓన్లీ ఈ విలేజ్ ఏంటి అరటి
టోటల్గా అయితే సార్ ఒక్క మండలంలోనే ఎంత డ్యామేజ్ అయింది.
మామిడికి లేదండి, అరటి ఉంది కదా.
మామిడికి ఉంటుంది, మామిడికి ఉండదు, ఎందుకంటే అది బై
మామిడికి లేదు మేడం.
మామిడికి ఈ సంవత్సరం చేయమని చెప్పు సపరేట్గా.
యాన్యువల్ కదా.
మన ఎలాగ ఇప్పుడు సీజన్ కాదు కదా, ఈ సీజన్ ఉంది. ప్రతి సంవత్సరం ఎలాగ అవుతుందా?
యాక్చువల్గా మామిడిది యాక్చువల్గా బై యాన్యువల్, ఒక ఇయర్ బంపర్ వస్తుంది, ఒక ఇయర్ తక్కువ వస్తుంది.
బాగా
అందుకే ఇన్సూరెన్స్ ప్రీమియం
కాదు కాదు కాదు.
సార్ ఆగస్టు పదిహేను తర్వాత తడిసి ఉంటాయి సార్. ఇక్కడ డిసడ్వాంటేజ్ ఏంటి సార్, ఎర్లీ స్టేజ్ సార్ క్రాప్ అంటే మూడు వారాల పంట అండి. దాంతో అంటే తట్టుకోవడం కష్టం సార్. అదే ఎనిమిది వారాలు ఇదంతా కొత్తగా ఏమైనా సైజ్ చేస్తాం.
మళ్ళీ మరేలేదు, మళ్ళీ కొత్తగా వేయాలి. నువ్వు మొత్తం తిరుగు, తిరిగి ఏ విత్తనాలు వేయాలో ఒకసారి నువ్వు మాట్లాడి కలెక్టర్స్తో మొత్తం తిరుగు.
తిరిగాను సార్ నేను మొన్న మంగళ బుధవారం ఇట్లే తిరిగాను సార్.
సిక్స్ టు సెవెన్ డేస్ నుంచి స్వర్ణ దాటి పది అరవై నాలుగు పదమూడు పద్దెనిమిది అన్ని స్వర్ణ క్రాస్ సార్. ముందు తట్టుకుంటాయి. ఇది ఏంటంటే సార్ ఇప్పుడు రికవర్ ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉంటుంది సార్ రికవరీ. ఆందోళన చేస్తున్నారు సార్. తర్వాత సార్
ఇప్పుడు మనకి బూస్టర్ వేసినా కూడా మన ఛాన్స్
రికవర్ అవుతుంది మేడం. బట్ ఏంటంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్
అది చూసే మనకు తక్కువ నెంబర్ రాస్తారు.
రాశారు సార్. అది రైతులు గొడవ పెడతారు సార్.
అదే పెడుతున్నారు రాజధాని గొడవలు కూడా అవుతుంది.
అందుకని అందుకని సార్ నేను దాని మీద వీళ్ళకి ఇస్తున్నాను సార్, స్కేల్ ఇస్తున్నాను సార్.
అందుకే మళ్ళీ ఏం చేసామంటే
మళ్ళీ రిక్వెస్ట్ చేసి
మళ్ళీ
అలా మీరు వచ్చారు, మీకు దండం పెట్టుకున్నాం సార్. మేము ఏంటంటే గత గవర్నమెంట్ లో గత గవర్నమెంట్ లో మాకు పోసేటప్పుడు మా శేషారావు గారు రాలేదండి. అలాగే దెబ్బతిన్నాం, ఏడు సంవత్సరాలు బాధపడుతున్నామండి.
ఏడు సంవత్సరాలు అవుతుందంట ఇప్పుడు బ్రిడ్జి పడిపోయింది.
అది తవును కానీ ఇవాళ మీరు వచ్చారు. మా వాళ్ళకి ఏంటంటే మాకు మేము నష్టపోయాం. నెల పదిహేను రోజులు అయింది నేను పంట ఉడిచి, మొత్తం అందరం ఊడిచి, రైతులు అందరూ ఊడిచి మందులు కూడా వేసేయండి, పోయిందండి. మా కర్మకాలు క్రాప్ అవ్వలేదండి, మాకు క్రాప్ అవ్వలేదండి. ఆగస్టు నెలలో వచ్చింది, ఇప్పుడు ఆగస్టు నెల దాటాక అప్పుడు అంటే ఏ గొడవ లేదండి. ఇవాళ పోయిందంటే మళ్ళీ ప్రతిదీ కరెజ్యం కూడా కరెజ్యం ఆకుమడి పోసి ఆకుమడి పోసుకుని.
చేద్దాంలేండి అన్నీ. నేను ఏమంటే.